శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయానికి స్వాగతం. అహం KAMALANANDANADHA. రోజువారీ చేసుకునే జప విధానాల్లో మనం కొన్ని కొన్ని ఉపచారాలు చేస్తూ ఉంటాం. దీపస్వరూపంగా కానీ లేదా మనం పటాలు అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, చిన్న చిన్న విగ్రహాలు కూడా పెట్టుకుంటూ ఉంటాం. ఆ స్వరూపంగా ఆయా దేవతలకి మనం పూజ చేసినప్పుడు ఉపచారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే జపానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి ఈ ఉపచారాలన్నీ చేస్తూ ఉంటే కనుక సమయం అంతా గడిచిపోతుంది, జప ప్రాధాన్యం తగ్గుతుంది. కాబట్టి ఉపచారాలు తగ్గించి కనీస ఉపచారాలు చేసి జపానికి సంబంధించిన విధానాలు నిర్వహించుకోవచ్చని చెప్పాను. అందులో భాగంగా కొంతమంది అడిగారు ఈ ప్రశ్న, లమిత్యాది పంచోపచార పూజ అంటే ఏమిటి అని. దేవీ దేవతలను ఆనందపరచడానికి 64 ఉపచారాలతో పూజ చేస్తారు. చతుషష్ఠి ఉపచార పూజ అంటారు దాన్ని. ఇది శ్రీచక్రార్చనలో ఎక్కువగా ప్రస్తావించబడుతుంది. తర్వాత విద్యుక్త ఉపచార పూజ, ఎంతవరకు చేయగలిగితే అంతవరకు ఉపచారాలు చేయడం విద్యుక్త ఉపచార పూజ. దాన్ని హితోధిక ఉపచార పూజ అని కూడా అంటారు. దీని తర్వాత షోడశ ఉపచార పూజ, 16 రకాల ఉపచారాలు ఉంటాయి. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాలు. ధ్యానం, ఆవాహనం, నవరత్న ఖచిత స్థాపిత సింహాసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, కంచుకం లేదా యజ్ఞోపవేతం, గంధం, అలంకరణ సామాగ్రి, అక్షతలు కానీ సౌభాగ్యద్రవ్యం కానీ, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ఇవన్నీ కూడా 16 రకాల ఉపచారాలు. అయితే ఈ 16 ఉపచారాలు కూడా చేయడానికి ఎక్కువ సమయం పట్టేస్తుంది. ఎందుకంటే మనం జపం ఎక్కువసేపు చేయాలి కాబట్టి. జపానికి ప్రాధాన్యత ఇచ్చేవారు ఉపచారాలు తక్కువగా చేసుకుని జపం చేయాలి. అందులో భాగంగా మనకి శాస్త్రం తెలియజేసింది, జప విధుల్లో ఉన్నటువంటి వారు, అనుష్ఠానాన్ని ఆచరించేవారు పంచోపచార పూజ చేస్తే సరిపోతుంది అని. మనం ఏదైనా దేవీ దేవతల యొక్క ఆరాధన అనుష్ఠానం చేస్తున్నప్పుడు ప్రత్యేకంగా ఈ లమిత్యాది పంచోపచార పూజ యొక్క ప్రస్తావన తెలియజేయబడింది. మహాగణపతికి సంబంధించిన అనుష్ఠానం చేస్తున్నాం రోజు, దానికి ఒక గంట సమయం వెచ్చించగలుగుతున్నాం. దాంట్లో అర్ధగంట ఉపచారాలు చేస్తే జపం అర్ధగంటే అవుతుంది. ఆ ఇబ్బంది లేకుండా పంచోపచారాలు అని కనీస ఉపచారాలు చేసి తర్వాత జపంలోకి ప్రవేశించవచ్చు. దానివల్ల మనం ఏ ఉపచారాలు చేయకుండా కేవలం ప్రేరణే చేసేమన్న బాధ లేదు. జపం అంటే కేవలం ప్రేరణ, మనం పొగడడం అన్నమాట వాళ్ళని. మనం ఒక వ్యక్తిని స్వాగతించి ఆ వ్యక్తిని మాటలతో మర్యాద చేయడంతో పాటుగా ఆ వ్యక్తికి సంతృప్తిని కలగజేసేటువంటి కొన్ని కొన్ని పనులు మనం చెయ్యాలి. వాటినే ఉపచారాలు అంటారు.
మన ఇంటికి పెద్ద అతిథిని పిలుచుకొచ్చాం, గొప్ప వ్యక్తి. ఆయన వచ్చిన వెంటనే చక్కగా కాళ్ళు కడుక్కోండి అని చెప్పేసి లోపలికి స్వాగతించి ఆయన్ని కూర్చోబెట్టి ఆయనతో మాట్లాడుతూ కాస్త శీతల పానీయం, వారికి కావాల్సిన అల్పాహారం, విందు ఇవన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తి గొప్పవాడు కాబట్టి. ఒక వ్యక్తిని స్వాగతించినప్పుడే, ఒక సామాజికంగా గొప్పతనం కలిగినటువంటి వ్యక్తిని మన ఇంటికి స్వాగతించినప్పుడే మనం ఇంత కంగారు పడిపోయి ఇన్ని ఏర్పాట్లు చేస్తున్నాం కదా. మరి సర్వ చైతన్యాలకి అధిపతి అయినటువంటి భగవతిని స్వాగతించినప్పుడు మనం ఇంకెంత శ్రద్ధగా చేయాలి. అందుకే జప సమయంలో కనీసంగా పంచోపచారాలైనా చేయమన్నారు. ఇంకొంతమంది ఉపచారాలు కూడా చేయకుండా ఉదయం స్నానం చేసిన వెంటనే దండం పెట్టుకుని జపాన్ని ఉపక్రమిస్తూ ఉంటారు. ఇది కేవలం సంకీర్తన, వాళ్ళని పొగడడం అన్నమాట. ఈ పొగడడం వల్ల మాత్రమే ఫలితం వస్తుంది అనుకోవద్దు. దానితో పాటుగా వాళ్ళని సంతృప్తిపరిచే దిశగా కొన్ని కొన్ని పద్ధతులు పాటించాలి. అందులో ఈ 5 ఉపచారాలు కూడా ఉపయోగించవచ్చు. ఇవి చాలామందికి తెలుసు, కానీ కొంతమంది కోసం మరలా ఒక్కసారి చెప్తున్నాను. మనకి పాంచభౌతాత్మికమైన తత్వాలు ఉంటాయి. ఇవి 5: పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశాత్. 5 ఉంటాయి. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్. ఈ ఐదిటిని కూడా పంచోపచారాల్లో మిళితం చేస్తారు. లం, లమిత్యాది అన్నారు కదా, అంటే లం నుంచి ప్రారంభమయ్యి లం ఇత్యాది panchopachara pooja లం నుంచి ప్రారంభమవుతోంది. లం పృథ్వీతత్వాత్మనే. మనం మహాగణపతికి సంబంధించిన ఉపచారాలు చేస్తూ ఉంటే ఒకవేళ దీపస్వరూపంగా మహాగణపతి యొక్క ఆవాహన జరిపితే దీపస్వరూప మహాగణపతయే నమః అని చెప్పాలి. లేదు, ఒక బింబం ఏర్పాటు చేసాం, బింబస్వరూపంగా గణపతి ఆవాహన చేస్తున్నాం. లం పృథ్వీతత్వాత్మనే బింబస్వరూప మహాగణపతయే నమః. ఇక్కడ మహాగణపతి అనేది ఉదాహరణ అన్నమాట. అక్కడ ఏ దేవీ దేవతలైతే మనం వారిని ఆపాదించవచ్చు. ఇందులో తత్వాత్మికాయే అని కూడా ఉంటుంది. దేవతలకు ప్రత్యేకంగా చేసినప్పుడు తత్వాత్మికాయై అనే శబ్దాన్ని ఉపయోగిస్తారు. లం పృథ్వీతత్వాత్మనే, ఇది పుల్లింగానికి సంబంధించింది కాబట్టి మహాగణపతి ఇలాంటి పుల్లింగ శబ్దాలలో లం పృథ్వీ తత్వాత్మనే అని చెప్పాలి. అదే అమ్మవారికి సంబంధించింది అయితే లం పృథ్వీ తత్వాత్మికాయై అని చెప్తారు. ఇక్కడ మనం బింబస్వరూపంగా ఆవాహన చేస్తున్నాం. గణపతి అనేది ఉదాహరణ. లం పృథ్వీ తత్వాత్మనే దీపస్వరూప మహాగణపతయే నమః. బింబం అయితే బింబస్వరూప మహాగణపతయే నమః. గంధం సమర్పయామి. మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా మనం అనుష్ఠాన మార్గంలో ఉన్నప్పుడు కనీసం పంచోపచారాలు మనతో పాటు కూడా తీసుకువెళుతూ ఉండాలి. ఆపద్ధర్మంగా మన దగ్గర ఉన్న ద్రవ్యం అయిపోయింది, లేకపోతే తీసుకెళ్ళడం మర్చిపోయాం, అప్పుడు జపం చేయాలి ఆ క్షేత్రంలో కూర్చుని. అప్పుడు కల్పయామి అనే శబ్దాన్ని ఉపయోగించాలి. కల్పయామి అంటే భావించు అని. లం పృథ్వీతత్వాత్మనే బింబస్వరూప మహాగణపతయే నమః గంధం కల్పయామి. మా దగ్గర గంధం లేదయ్యా, ఇదిగో ఈ నీళ్లు తీసుకో అని చెప్పి మనం ఈ కలశంలో నీళ్లు పెట్టుకుంటాం కదా, ఆ నీరు ఉద్ధరణతో తీసుకుని మనం తీర్థపాత్రలో విడిచిపెట్టాలి. అప్పుడు కల్పయామి అని చెప్పాలి. మన దగ్గర ద్రవ్యం లేదు కదా, దీన్ని అలా కల్పించు అని, దీనిని అలా భావించు అని అర్థం. హం ఆకాశతత్వాత్మనే బింబస్వరూప మహాగణపతయే నమః పుష్పం సమర్పయామి. పుష్పం మన దగ్గర ఉందా, సమర్పయామి అని చెప్పాలి, లేదా కల్పయామి అని చెప్పాలి. ఈ షోడశోపచార పూజల్లో శ్రీమన్ మహాగణాధిపతయే నమః నవరత్న ఖచిత స్థాపిత సింహాసనం సమర్పయామి అంటారు. నవరత్న ఖచిత స్థాపిత సింహాసనం, 9 రత్నాలతో కూడినటువంటి స్వర్ణతుల్యమైనటువంటి సింహాసనం నీకు ఇస్తున్నానని చెప్తున్నాడు అక్కడ. ద్రవ్యం ఏం వేస్తున్నాడు అక్కడ? 2 అక్షతలో పువ్వు వేస్తారు. అంటే ఏమిటిది భావన? మనం అక్కడ వేయనప్పుడు వేస్తున్నాన శబ్దం ఎందుకు ఉపయోగించాలి? మనం అక్కడ సమర్పించనప్పుడు మనం అక్కడ వెచ్చిస్తున్న శబ్దాన్ని ఉపయోగించకూడదు. నవరత్న ఖచిత స్థాపిత సింహాసనార్థం పుష్పాన్ సమర్పయామి. బాగుంది కదా ఈ శబ్దం. నవరత్న ఖచిత స్థాపిత సింహాసనం సమర్పయామి అని అక్షతలు వేయకూడదు అక్కడ. అలాగే లమిత్యాది పంచోపచార పూజల్లో ఆ ద్రవ్యం మనం సమర్పిస్తే సమర్పయామి అని చెప్పాలి. మన దగ్గర ద్రవ్యం లేకపోతే కల్పయామి అని చెప్పాలి. హం కూడా చెప్పాము. యం వాయుతత్వాత్మనే బింబస్వరూప మహాగణపతయే నమః ధూపం కల్పయామి. మన దగ్గర ధూపం లేదు, కల్పయామి అన్నాం. ఉంది, వెలిగించి చక్కగా మనం కూర్చున్న ప్రదేశం మంగళభరితమైనటువంటి సుగంధభరితమైనటువంటి వాసనలు వస్తూ ఉండాలి. దానికోసం ధూపం. ఒకవేళ మన దగ్గర అగరబత్తీలు ఉన్నాయి, వాటిని వెలిగించి మనం పక్కన పెట్టుకున్నాం. సమర్పయామి అనే శబ్దాన్ని ఉపయోగించవచ్చు, ఉన్నాయి కాబట్టి. లేకపోతే కల్పయామి. రం, ఇది అగ్నిబీజం. రం వహ్నితత్వాత్మనే, ఇందులో తేజస్తత్వాత్మనే అనే శబ్దాన్ని కూడా ఉపయోగిస్తారు. వహ్నితత్వాత్మనే దీపస్వరూప లేదా బింబస్వరూప మహాగణపతయే నమః దీప నమస్కారం సమర్పయామి, లేదా దీపోష్ణం కల్పయామి. దీపం దర్శయామి అంటే దీపాన్ని మనం చూపించమని. దీపోష్ణం కల్పయామి, ఆ దీపోష్ణాన్ని అలా చూపించవచ్చు. ఈ దీపోష్ణం అనే దగ్గర సమర్పయామి కూడా ఉపయోగించవచ్చు. ఎందుకంటే మన చెయ్యని ఆ మంట మీద, ఆ దీపం మీద పెట్టి ఆ ఉష్ణం ఏదైతే ఉందో దాన్ని చెయ్యి గ్రహించిన తర్వాత ఆ ఉష్ణాన్ని మనం బింబానికి చూపిస్తున్నాం కాబట్టి దీపోష్ణం సమర్పయామి అనే శబ్దాన్ని ఉపయోగించవచ్చు. ఇక తర్వాత వం అమృత తత్వాత్మనే దీపస్వరూప మహాగణపతయే నమః లేదా బింబస్వరూప మహాగణపతయే నమః అమృత నైవేద్యం. మనం నివేదన చేసేటప్పుడు ఖచ్చితంగా వ్యాపక మండలాన్ని ఉపయోగించాలి. ఈ వ్యాపక మండలానికి సంబంధించిన వీడియో ఒకటి చేస్తాను, మీ అందరికీ కూడా స్పష్టంగా అర్థమయ్యేలాగా నేనే లేఖనం చేసి చెప్తాను. అధో త్రికోణం వృత్తం చతురస్రాకారం వ్యాపక మండలాన్ని లిఖించి దాని మీద ఒక పాత్ర పెట్టి ఆ పాత్ర మీద మనం నివేదన చేసేటువంటి పదార్థాన్ని పెట్టాలి. అరటిపండు, కొబ్బరికాయో, ఏదైనా ఫలం ఉంటే ఫలం, బెల్లం, ఇలాంటివన్నీ అక్కడ ఆ పళ్ళెంలో పెట్టాలి. ఆయా దేవీ దేవతలకు కొన్ని కొన్ని నివేదనలు చెప్తారు కదా, ఆ నివేదనలు కూడా ఈ పాత్రలో పెట్టి చేతిలో కలశంలో నీళ్లు చేతిలో పోసుకుని, అంటే దైవ పాత్ర అన్నాం కదా, దాంట్లో నీళ్లు చేతిలో పోసుకుని మనం అనుష్ఠానం చేస్తున్నాం కదా, దీనికి ఒక మూలమంత్రం ఉంటుంది కదా, దాన్ని 4 సార్లు స్మరించాలి. స్మరించి ఆ నీటిని ఆ పదార్థాల మీద ప్రోక్షణ చేయాలి. చేతిలో మరలా నీళ్లు పోసుకుని గాయత్రి మంత్రాధికారం ఉన్నవారు గాయత్రి ప్రోక్ష్య, గాయత్రి మంత్రంతో ప్రోక్షణ చేయొచ్చు. చేతిలో నీళ్లు పోసుకుని ఉదయ భాగం అయితే కనుక సత్యం త్వర్తేన పరిశించామి, చుట్టూ నీళ్లు విడిచిపెట్టాలి ఆ ప్లేట్కి. రాత్రి భాగం అయితే చేతిలో నీళ్లు పోసుకుని అర్థంతవా సత్యేన పరిశించామి, చుట్టూరా నీళ్లు విడిచిపెట్టాలి. అమృతమస్తు అమృతోపస్తరణమసి వం అమృతతత్వాత్మనే బింబస్వరూప మహాగణపతయే నమః. అక్కడ మనం నివేదన ఏదైతే పెట్టామో దాన్ని ఉదాహరించవచ్చు. అరటిపండు కదలీ ఫలం, కొబ్బరికాయ నారికేళ ఫలశకలం, అంటే కొబ్బరి చెక్కలు కదా మనం పెట్టేది, ఫలం అంతా కాదు కదా, నారికేళ ఫలశకలం. బెల్లం గుడోపహారం, పటికి బెల్లం కలఖండము, పంచదార చక్కెర, ఇలాగా మనం అక్కడ ఏవైతే పదార్థాలు నివేదన చేసామో, తేనె పెట్టాం, మధు నైవేద్యం సమర్పయాలి. ఆ పదార్థాలను ఉదాహరించి మహాగణపతికి నమస్కారం చేసుకుని, ప్రతి మంత్రానికి ఓ ప్రధానమైన బీజం ఉంటుంది. ఆ బీజాన్ని తలుచుకుంటూ ఆ బీజాన్ని స్మరిస్తూ ఆ పదార్థాలను మనం చూపించాలి. గణపతి అనుకోండి, గం బీజం, గం ప్రాణాయ స్వాహ, రెండు చేతులతో చక్కగా గం అపానాయ స్వాహ, గం వ్యానాయ స్వాహ, గం ఉదానాయ స్వాహ, గం సమానాయ స్వాహ. దైవ పాత్రలో ఉన్న నీళ్లు మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, తీర్థపాత్రలో విడిచిపెట్టాలి. ఆయా దేవతకు సంబంధించినటువంటి బింబం కానీ దీపం కానీ ఉంటుంది కదా, దానికి చూపించప్పుడు విడిచిపెట్టాలి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తర ఆపోసనం కల్పయామి. హస్తో ప్రక్షాళయామి. భోజనం చేశాక మనం చేతులు కాళ్ళు కడుక్కుంటాం కదా, ఈ శబ్దాలకు అర్థం అదే. పాదో ప్రక్షాళయామి. గండూషం కల్పయామి. మనం భోజనం చేశాక నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మేస్తాం కదా, అలాగే తాంబూలం తిన్న తర్వాత కూడా పుక్కిలించి ఉమ్ముతాం, దాన్ని గండూషం అని చెప్తారు. గండూషం కల్పయామి. ఆ నీళ్లు కూడా అలా చూపించి విడిచిపెట్టేసి ఇది లమిత్యాది పంచోపచార పూజలో లం పృథ్వీతత్వాత్మనే, హం ఆకాశతత్వాత్మనే, యం వాయుతత్వాత్మనే, రం వహ్నితత్వాత్మనే, వం అమృతతత్వాత్మనే, ఈ ఐదే ఉంటాయి. తర్వాత నేను ఏవైతే ఉపచారాలు చేశానో ఇవి మాత్రమే కాకుండా సర్వ ఉపచారాలు, అన్ని ఉపచారాల్ని పురస్కరించుకుని ఇది నీకు సమర్పిస్తున్నాను అని చెప్పడం సంబీజం అన్నమాట. సం సర్వతత్వాత్మనే బింబస్వరూప లేదా దీపస్వరూప, మనం గణపతిని ఉదాహరించాం కదా, మహాగణపతయే నమః. సర్వోపచారార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఆ దీపం దగ్గర పుష్పం అక్షతలు పెట్టి దీపానికి నమస్కారం చేయాలి. దీనిని లమిత్యాది పంచోపచార పూజ అంటారు. మనం రోజువారీ చేసేటువంటి ప్రతి జపంలో ఖచ్చితంగా ఈ విధానాన్ని ఉపయోగించాలి. ఇక మీకు గతంలో చెప్పాను, అంగన్యాస కరన్యాసాలు మంత్రానికి ఆయువు పట్టు అన్నమాట. అవి మార్గనిర్దేశం చేస్తాయి. సక్రమంగా మంత్రాన్ని వినియోగించడానికి కావలసిన, సంధించడానికి కావలసినటువంటి పటుత్వాన్ని న్యాసాలు ఇస్తాయి. అందుకే న్యాసయుక్తంగా చేయండి ప్రధానమైన మంత్రాలు అని చెప్తారు. కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి సులభంగా న్యాసాలు లేకుండా కూడా చేసుకోవచ్చు. అలాగని అన్ని మంత్రాలకి, ప్రధానమైన మంత్రాలు వారాహి, శ్యామల ఇటువంటి పెద్ద పెద్ద మంత్రాలకి న్యాసాలు లేకుండా మాత్రం జపం చేయకూడదు. అదే సంప్రదాయమైనా సరే మరలా గురువులను ఆశ్రయించి వారికి నమస్కారం చేసి, ఎవరో చెప్పారండి న్యాసాలు చెప్పుకోమని, అందుకే మీ దగ్గరకు వచ్చానని చెప్పకుండా కాస్త న్యాసయుక్తంగా చేయాలనిపిస్తోందండి, ఒకసారి గ్రహిద్దాం అనుకుంటున్నానని చెప్పేసి వినమ్రంగా వారిని ప్రార్థించి వారి ద్వారా న్యాసాలు గ్రహించే ప్రయత్నం చేయండి. న్యాసయుక్తంగా చేసేటువంటి జపానికి, న్యాసాలు లేకుండా చేసే జపానికి చాలా తారతమ్యం ఉంటుంది. ఈ పంచోపచార పూజలు అనేటువంటివి మనం జపక్రమం నిర్వర్తించడానికి ఒక గొప్ప వ్యక్తిని స్వాగతించినప్పుడు మనకు సంబంధించినటువంటి విన్నపాలు తెలియజేయడానికి ముందుగా ఆ వ్యక్తిని సంతృప్తి పరచడానికి ఏవైతే మనం చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటామో, అలాగే దేవీ దేవతల యొక్క స్వాగతం వసగిన తర్వాత వాళ్ళని మనం రమ్మని పిలిచిన తర్వాత మర్యాదపూర్వకంగా మనం చేయదగినటువంటి కనీసమైనటువంటి విధులు పంచోపచార పూజ అనేది. ఈ పంచోపచార పూజలు చేసిన తర్వాత గురుధ్యానం చేసి ప్రధాన మంత్రానికి నమస్కారం చేసుకుని మూలమంత్ర జపాన్ని చక్కగా నిర్వర్తించవచ్చు. ఇప్పుడు మీకు అర్థమైందా పంచోపచార పూజ అంటే ఏమిటో? చతుషష్ఠి ఉపచార పూజ 64 ఉపచారాలతో చేసేది. షోడశ ఉపచార పూజ 16 ఉపచారాలతో చేసేది. విద్యుక్త ఉపచార పూజ, దీన్ని హితోధిక ఉపచారాలు అంటారు. దీనికి 5, 3 అని సంబంధం ఉండదు, మీ దగ్గర ఏమున్నాయో అన్నీ పెట్టేయచ్చు. దాన్ని విద్యుక్త ఉపచార పూజ అంటారు. ఇది కాకుండా panchopachara pooja కనీసం అన్నమాట. పంచోపచారాల కన్నా తక్కువ ఉపచారాలు ఎక్కడా లేవు. ఇంకా దానికన్నా తక్కువ అంటే నమస్కారం చేసుకుని జపం మొదలు పెట్టడమే, అదే ఉపచారం అన్నమాట, నమస్కారం చేయడం. జతను 5 ఉపచారాలతో చక్కగా మనం స్వాగతించినటువంటి దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వారికి ఆ ఉపచారాలు ఒసగి తర్వాత చేసేటువంటి జపానికి మంచి ఫలితం ఉంటుంది. చక్కగా ఈ విధానాన్ని మీ జప సమయంలో ఆపాదించుకోండి. మీరు ఏదైతే అనుష్ఠానం చేస్తున్నారో ఆ విద్యకి ఈ ఉపచారాలు ముందుగానే చేసి తర్వాత జపం నిర్వర్తించే ప్రయత్నం చేయండి. ఈ విధానం ఇలా చేయొద్దని ఏ సంప్రదాయంలో చెప్పబడి లేదు. ఏ సంప్రదాయంలోనైనా పంచోపచార పూజ చేయొచ్చు. కాబట్టి మీరు ఏ సంప్రదాయంలో చదువుకున్నా కూడా పంచోపచార పూజ శ్రద్ధగా ఆచరించి, నేను చెప్పిన విధంగా ఆచరించి మంగళప్రదమైనటువంటి జప నిర్వర్తన చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.